నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో రాజ్యసభ ఎన్నికల సందడి మొదలైంది. 3 రాజ్యసభ ఉప ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసింది ఈసీ. మొత్తం 3 రాజ్యసభ స్థానాలకు ఉప ఎన్నికలు జరగనుండగా డిసెంబర్ 20న పోలింగ్ జరగనుంది. అదే రోజు కౌంటింగ్ కూడా నిర్వహిస్తారు. వైసీపీ నుంచి రాజ్యసభకు ఎన్నికైన బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య తమ రాజ్యసభ సభ్యత్వాలకు రాజీనామా చేయడంతో ఈ రాజ్యసభ ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. అయితే ఏపీ అసెంబ్లీలో వైసీపీ సంఖ్యాబలం 11 మంది మాత్రమే ఉండడంతో ఈ 3 స్థానాలు ఎన్డీఏ కూటమికి దక్కనున్నాయి. వైసీపీకి పోటీ చేసే అవకాశం లేకపోవడంతో 3 స్థానాలు ఏకగ్రీవం కానున్నాయి. ఈ నేపథ్యంలో 3 రాజ్యసభ స్థానాల కోసం కూటమి నేతల్లో ఆశావాహుల సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. ఎవరికి రాజ్యసభ యోగం ఉందనేదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. ఎంపీ పదవులకు వైసీపీకి రాజీనామా చేసిన వెంకటరమణ, బీదా మస్తాన్ రావు ఆ తర్వాతి కాలంలో TDP లో చేరిపోయారు. ఆర్ కృష్ణయ్య బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేస్తారంటూ రాజీనామా చేశారు. వీరిలో బీదా మస్తాన్ రావును TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు మరొకసారి రాజ్యసభకు పంపించినట్లుగా ప్రచారం జరుగుతుంది. మోపిదేవి వెంకటరమణ పదవీకాలం 2026 జూన్ 21 వరకు ఉంది. బీదా మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య పదవీకాలం 2028 జూన్ 21 వరకు ఉంటుంది. ఏడాదిన్నర పదవీకాలం ఉండగానే మోపిదేవి రాజీనామా చేశారు. తిరిగి రాజ్యసభకు వెళ్లే ఆలోచన లేదని ఆయన స్పష్టం చేశారు. 3.5 ఏళ్ల పాటు పదవీకాలం ఉండగానే బీదా మస్తాన్ రావు తెలంగాణకు చెందిన ఆర్ కృష్ణయ్యను రాజీనామా చేశారు. ఆర్ కృష్ణయ్యకు మరోసారి ఏపీ నుంచి ప్రాతినిధ్యం దక్కకపోవచ్చు. రాజ్యసభ ఉప ఎన్నికలకు డిసెంబర్ 3న నోటిఫికేషన్ విడుదల కానుంది. నామినేషన్ దాఖలకు డిసెంబర్ 10వ తేదీ వరకు సమయం ఉంది. ఈ నేపథ్యంలో వచ్చే 10 రోజుల్లో అభ్యర్థులను ఖరారు చేస్తారు. 3 రాజ్యసభ సీట్లలో 2 TDP, 1 జనసేనకి ఇస్తారని ప్రచారం సాగుతున్న అనేక మంది ఆశావాహుల పేర్లు తెరపైకి వచ్చాయి. పార్టీ ఆవిర్భావం తర్వాత తొలిసారి రాజ్యసభలో TDP కి ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో 2 సీట్లను TDP తీసుకోవాలని, వాటిలో ఒకటి బీదా మస్తాన్ రావుకని ప్రచారం జరుగుతుంది. వైసీపీని వీడి రాజ్యసభకు రాజీనామా చేసేటప్పుడే బీదా మస్తాన్ రావుకి మళ్లీ రాజ్యసభ సీటు ఇస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని అంటున్నారు. రాజ్యసభలో బీజేపీకి సంఖ్యాబలం తక్కువ కావడంతో ఆ పార్టీ కూడా ఒక సీటు తమకు కావాలని కోరినట్లుగా తెలిసింది. చిత్తూరు జిల్లా రాజంపేట నుంచి లోక్సభకు బీజేపీ నుంచి పోటీ చేసిన మాజీ CM Kiran Kumar Reddy YCP sitting MP Peddireddy Mithun Reddy చేతిలో ఓటమి పాలయ్యారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత కూటమి అధికారంలోకి రావడంతో కిరణ్ కుమార్ రెడ్డి చూపు రాజ్యసభపై పడింది. బీజేపీ తరఫున ఒక రాజ్యసభ సీటు కోసం కిరణ్ కుమార్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు రాజ్యసభ సీటు కోసం TDP లోనూ చాలా మంది సీనియర్ నేతలు ఆశలు పెట్టుకున్నారు. TDP నుంచి కిలారి రాజేష్, సానా సతీష్, టీడీ జనార్దన్, దేవినేని ఉమా, వంగవీటి రాధా, భాష్యం రామకృష్ణ, గల్లా జయదేవ్, కంభంపాటి రామ్మోహన్, కనకమేడల రవీంద్ర కుమార్, రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి, వర్ల రామయ్య, ఎర్ల రామకృష్ణుడు రేసులో ఉన్నారు. TDP నుంచి రాజ్యసభ సీటు వస్తుందని కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు భావిస్తున్నారు. ఆయన TDP లో అత్యంత సీనియర్ నేతగా ఉన్నారు. ప్రస్తుతం పార్టీలో పొలిటికల్ బ్యూరో మెంబర్గా ఉన్నారు. ఆయనకు 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయనగరం లోక్సభ టికెట్ దక్కలేదు. ఒక కుటుంబానికి ఒకే టికెట్ అన్న ఆలోచన మేరకు అశోక్కి టికెట్ ఇవ్వలేకపోయారు. ఆయన కూతురు అతిథి విజయలక్ష్మికి సీట్ ఇచ్చారు. ఆమె ఘన విజయం సాధించారు. వివాదాలకు అతీతంగా ఉండే అశోక్ గజపతిరాజు సేవలను వేరే రూపంలో వినియోగించుకోవాలని పార్టీ డిసైడ్ అయింది. పైగా బలమైన క్షత్రియ సామాజిక వర్గానికి ప్రతినిధిగా ఉన్న అశోక్ గజపతిరాజుని రాజ్యసభకు పంపించడం ద్వారా ఆ సామాజిక వర్గానికి సానుకూల సంకేతాలు పంపాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. ఏపీ క్యాబినెట్లో క్షత్రియ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేదు. ఇటీవలే రఘురామకృష్ణరాజుని ఉపసభాపతిగా ఎంపిక చేశారు. ఇప్పుడు అశోక్కి రాజ్యసభ సీటు ఇవ్వడం ద్వారా ఆ సామాజిక వర్గానికి పార్టీలో సముచిత స్థానం ఉందని చాటి చెప్పాలని భావిస్తున్నారు. సీనియర్ మోస్ట్ పార్లమెంటేరియన్ అయిన అశోక్ ని పెద్దల సభకు పంపడం ద్వారా అత్యున్నత వేదిక మీద ఆయన అనుభవాన్ని కూడా పూర్తిగా వాడుకోవాలని పార్టీ అధినాయకత్వం నిర్ణయించిందంటున్నారు. జనసేన నుంచి రాజ్యసభకు డిప్యూటీ సీఎం pawan kalyan సోదరుడు నాగబాబు పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. సార్వత్రిక ఎన్నికల్లో నటుడు నాగబాబు అనకాపల్లి నుంచి పోటీ చేయాలని భావించినా ఎన్నికల పొత్తు కారణంగా అది సాధ్యపడలేదు. సీఎం రమేష్ అనకాపల్లి నుంచి పోటీ చేసి బీజేపీ తరఫున ఎంపీ అయ్యారు. అప్పట్లోనే నాగబాబు pawan kalyan భరోసా ఇచ్చినట్లుగా పార్టీ వర్గాలు వెల్లడించాయి. తన సోదరుడు నాగబాబును రాజ్యసభకు పంపాలనే విషయంలో పవన్ స్పష్టతతో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే అసెంబ్లీలో శాసన మండలి, లోక్సభలో జనసేన పార్టీకి ప్రాతినిధ్యం ఉంది. రాజ్యసభలో మాత్రమే ఆ పార్టీకి ప్రాతినిధ్యం లేదు. ప్రస్తుతం ఉన్న బలంతో రాజ్యసభ సభ్యత్వం దక్కడం కష్టమే. అందుకు కూటమి పార్టీల మద్దతు కూడా అవసరం అవుతుంది. బీజేపీ పెద్దల వద్ద నాగబాబు ఈ అంశాన్ని ప్రస్తావించినట్లుగా ప్రచారం కూడా జరుగుతుంది. ఒక రాజ్యసభ సీటుకు నాగబాబు పేరును ప్రతిపాదించినట్లుగా సమాచారం. నాగబాబు ప్రస్తుతం పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. నాగబాబును రాజ్యసభకు పంపించడం ఖాయం అంటున్నారు. నాగబాబు రాజ్యసభకు వెళితే చిరంజీవి తరువాత ఒకే కుటుంబం నుంచి ఆ పదవి దక్కించుకున్న రికార్డు దక్కుతుంది. ఆ అదృష్టం కలిసొస్తే ఎన్డీఏ కూటమిలో కీలక పాత్ర పోషించవచ్చు. జనసేన నుంచి నాగబాబుతో పాటు లింగమనేని రమేష్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టుగా సమాచారం. రాజ్యసభలో జనసేన పార్టీ పేరు వినపడాలంటే నాగబాబు ఎంట్రీ తప్పనిసరి అంటున్నారు. అందుకే pawan kalyan ఒక రాజ్యసభ పదవి కోసం, మోదీ మద్దతు కోసం అంతగా పట్టుబడుతున్నారనే ప్రచారం కూడా సాగుతుంది. తన రాజ్యసభ సీటు పైన నాగబాబు స్పందించారు. తన సోదరుడు pawan kalyan గురించి నాగబాబు మాట్లాడారు. అతని ప్రతి పని ప్రజాశ్రేయస్సు కోసమే, సత్యం ధర్మానికి కట్టుబడి ఉంటాడు. రాష్ట్ర బంగారు భవిష్యత్తు కోసం ఎంతవరకైనా వెళ్లి పోరాడతాడు. ఢిల్లీ వెళ్ళింది రాష్ట్ర ప్రయోజనాల కోసమే. అలాంటి నాయకుడి కోసం నా లైఫ్ ఇవ్వడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను అని ట్వీట్ చేశారు నాగబాబు. మొత్తం మీద 3 Rajya Sabha సీట్ల పోటీ మామూలుగా లేదు. ఈ రేసులో విజయం సాధించి రాజ్యసభలో అడుగుపెట్టేదెవరు? TDP అధినేత chandrababu naidu మనసులో ఏముంది అనేది త్వరలోనే తేలనుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.